తెలుగు సినిమా అనగానే మనకు పెద్ద హీరోలు మాత్రమే గుర్తుకొస్తారు. ఒకప్పుడు chiranjeevi, బాలయ్య నటించిన సినిమాల మధ్య ఎక్కువ పోటీ కనిపించేది. వాళ్ళు సీనియర్ హీరోలుగా మారిపోయిన తర్వాత pawan kalyan, మహేష్, ఎన్టీఆర్, prabhas, ram charan వంటి హీరోల సినిమాలకు మంచి మార్కెట్ ఏర్పడింది. దీంతో వాళ్ళ సినిమాలను భారీ రేట్లు పెట్టి డిస్ట్రిబ్యూటర్లు కొనుగోలు చేస్తున్నారు. అయితే ఈ క్రమంలో కొన్ని సినిమాలు డిజాస్టర్లుగా మారి బయ్యర్లకు, నిర్మాతలకు భారీ నష్టాలను మిగిల్చాయి. టాలీవుడ్ విషయానికి వస్తే 100 కోట్లకు పైగా నష్టం వచ్చిన సినిమాలు కూడా ఉన్నాయి. అయితే టాప్-6 సినిమాలను పరిశీలిస్తే ఈ జాబితాలో 3 మెగా హీరోల సినిమాలు ఉన్నాయి. మెగాస్టార్ chiranjeevi, ఆయన తనయుడు ram charan కలిసి నటించిన ఆచార్య సినిమా భారీ నష్టాలను చవిచూసింది. కొరటాల శివ దర్శకత్వం వహించిన ఈ సినిమాను డిస్ట్రిబ్యూటర్లు భారీ రేట్లు పెట్టి కొనుగోలు చేశారు. ఆచార్య కంటే ముందు కొరటాలకు ఫ్లాప్ లేకపోవడంతో ఆచార్య కూడా హిట్ అవుతుందన్న ఉద్దేశంతో బయ్యర్లు ఆశపడ్డారు. కానీ వాళ్ళంతా బొక్క బోర్లా పడ్డారు. ఆచార్య ఫైనల్గా 30% మాత్రమే రికవరీ సాధించి దాదాపు 100 కోట్ల రూపాయల నష్టాన్ని మిగిల్చింది. ఈ జాబితాలో రెండో స్థానంలో కూడా మెగా సినిమానే ఉంది. పవర్ స్టార్ pawan kalyan హీరోగా త్రివిక్రమ్ తెరకెక్కించిన అజ్ఞాతవాసి కూడా భారీ నష్టాలను మిగిల్చింది. 2018 సంక్రాంతి కానుకగా వచ్చిన ఈ సినిమా పవన్ కెరీర్లోనే భారీ డిజాస్టర్గా నిలిచింది. అంతకంటే ముందు జల్సా, అత్తారింటికి దారేది వంటి సినిమాలతో పవన్ త్రివిక్రమ్ కాంబోకు డిమాండ్ ఏర్పడింది. దీంతో హ్యాట్రిక్ మూవీగా వచ్చిన అజ్ఞాతవాసి తొలి ఆటకే బ్యాడ్ టాక్ను మూటగట్టుకుని ఈ సినిమాను కొన్నవారికి భారీ నష్టాలను తెచ్చిపెట్టింది. కేవలం 40% రికవరీని సాధించి 70 కోట్ల రూపాయల నష్టాలను మూటగట్టుకుంది. మూడో స్థానంలో సూపర్ స్టార్ mahesh babu సినిమా నిలిచింది. ఆ మూవీనే స్పైడర్. తమిళ టాలెంటెడ్ డైరెక్టర్ ఏఆర్ మురుగదాస్ తెరకెక్కించిన ఈ సినిమా మహేష్ కెరీర్లోనే అత్యధిక నష్టాలను మిగిల్చింది. స్పై థ్రిల్లర్గా వచ్చిన స్పైడర్ మూవీ అభిమానులను సైతం నిరాశపరిచింది. తొలి రోజే డిజాస్టర్ టాక్ రావడంతో వసూళ్లు పడిపోయి బయ్యర్లకు భారీ నష్టాలను మిగిల్చింది. కేవలం 40% రికవరీ మాత్రమే సాధించి 65 కోట్ల రూపాయల నష్టాలను చెవి చూసింది. నాలుగో స్థానంలో మరో మెగా హీరో సినిమా చోటు సంపాదించుకుంది. ఆ సినిమానే సైరా నరసింహారెడ్డి. పాన్ ఇండియా మూవీగా ఈ సినిమాను విడుదల చేయగా తొలి రోజు వసూళ్లు బాగానే వచ్చాయి. కానీ ఎక్కువ రేట్లు పెట్టి కొనుగోలు చేయడం వల్ల 70% రికవరీ మాత్రమే సైరా సాధించగలిగింది. దీంతో 60 కోట్ల రూపాయల నష్టాన్ని మూటగట్టుకుంది. 5, 6 స్థానాల్లో పాన్ ఇండియా హీరో prabhas సినిమాలు స్థానం సంపాదించాయి. ఐదో స్థానంలో prabhas నటించిన సాహో మూవీ ఉంది. బాహుబలి 1, బాహుబలి 2 ఘన విజయం సాధించడంతో సుజిత్ తెరకెక్కించిన సాహో మూవీని పలువురు డిస్ట్రిబ్యూటర్లు చాలా చోట్ల ఎక్కువ రేట్లు పెట్టి కొనుగోలు చేశారు. అయితే సాహో మూవీకి తొలి రోజే డివైడ్ టాక్ వచ్చింది.
prabhas ఇమేజ్ దృష్ట్యా ఈ మూవీ కోసం యువి క్రియేషన్స్ దాదాపు 350 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. హిందీలో కాస్త కలెక్షన్లు పర్వాలేదనిపించినా మిగిలిన భాషల్లో సినిమా వసూళ్లను కొల్లగొట్టలేకపోయింది. దీంతో 80% రికవరీనే సాధించి 50 కోట్ల రూపాయల నష్టాలను మిగిల్చింది. ఇక ఆరో స్థానంలో prabhas నటించిన ఆదిపురుష్ మూవీ ఉంది. రామాయణం ఇతివృత్తంగా బాలీవుడ్ దర్శకుడు ఓం రౌత్ తెరకెక్కించిన ఈ మూవీ తొలి రోజు తొలి ఆటకే డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. దీంతో దారుణమైన వసూళ్లొచ్చాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఆదిపురుష్ తీవ్రంగా నిరాశపరిచింది. ఇతర భాషల పుణ్యమా అని 85% రికవరీ సాధించినా ఓవరాల్గా 40 కోట్ల రూపాయల నష్టాన్ని మూటగట్టుకుంది. prabhas నటించిన రాధేశ్యామ్ సినిమాకు కూడా భారీ నష్టాలొచ్చినా నిర్మాతలు ఈ మూవీని సొంతంగా రిలీజ్ చేసుకోవడంతో ఈ సినిమా వల్ల బయ్యర్లు నష్టపోయే అవకాశం రాలేదు. లేకపోతే మెగా సినిమాలతో సమానంగా prabhas కూడా ఈ జాబితాలో చోటు సంపాదించేవాడు.
ఇంకా తెలీదా మీకు? ఇది Pachi Nijam.